కృష్ణ వాళ్ళ చిన్నమ్మ జరిగేదంతా చూస్తూ ఈ పెళ్ళి ఖచ్చితంగా చేస్తుందా భవానీ, మిమ్మల్ని తీసుకొని మా ఊరు వెళ్ళిపోతాను రండి అన్నట్టు పెట్టె సర్దుకొని బయటకు వచ్చేస్తుంది. కృష్ణ ఏంటి చిన్నమ్మ నువ్వు ఇలా మాట్లాడతావు, ఇప్పుడు మేము వచ్చేస్తే అప్పుడు మేమే తప్పు చేసినట్టు వాళ్ళం కాదా, అయినా మేము పెద్దత్తయ్యకి మాట ఇచ్చాం, ఆ మాట నిలబెట్టుకుని తీరుతాం, మా పెళ్ళి జరుగుతుంది, ఆ పెళ్ళి ఆగిపోతుంది అన్నట్టు చెప్తుంది. నాకైతే నమ్మకం లేదు బిడ్డ, మీ పెద్దత్తయ్య మన ఆఖరి నిమిషంలో అయినా మాట మార్చేస్తుంది, మీరు నిజాలు నిరూపించినా కూడా మాట మార్చేసి ఆ ముకుందకే ఇచ్చి పెళ్లి చేస్తుందని అంటూ ఉంటే, ఇక కృష్ణ భవానీ మీదున్న గౌరవాన్ని తన మీదున్న నమ్మకాన్ని మొత్తం బయట పెడుతుంది. మా పెద్దత్తయ్య అలా కాదు, మనసు కూడా మార్చుకోరు, ఆమె మాట అంటే మాటేను, ఎక్కడ తప్పు లేకుండా ఉంటుందో దాన్నే ఆలోచిస్తుంది, దాని గురించి చేస్తుంది కానీ ధర్మంగా వెళ్తారు, నువ్వేం ఆలోచించకు చిన్నమ్మ అన్నట్టు కృష్ణ మాటలు విన్న భవానీకి ఒక ఆలోచన అయితే వస్తుంది. తప్పు చేసిన వాళ్ళు భయపడుతూ ఉంటారు, కానీ కృష్ణ ఇంత కాన్ఫిడెంట్గా ఉంది అంటే నిజంగా కృష్ణ వాళ్ళ తప్పు చేయలేదా, నేనే పొరపడుతున్నానా అని అయితే ఆలోచనలో పడిపోతుంది. కానీ కృష్ణ మాత్రం చాలా కాన్ఫిడెంట్గా ఏసీపీ సార్కి ముకుందకి పెళ్ళి జరగదు, నన్ను నమ్ము చిన్నమ్మ అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక భవానీ కాబట్టి నిజ నిజాలేంటో ఆమె వైపు నుంచి కూడా ఆలోచించడం మొదలుపెట్టింది. మరి మొత్తానికి ముకుంద పని దేవుల పని.